టీవీలో ఈరోజు the untold Telangana అన్న ఛానల్ లోని వీడియోలు లైక్ రికమెండేషన్స్లో కనబడితే చూడడం జరిగిందనమాట. ఛానల్ చాలా బాగుంది అండ్ అంటే దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ మన పురావస్తు శాఖ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, వరంగల్లోని గుళ్ళు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న లైక్ విగ్రహాల గురించి ఇన్ఫర్మేషన్ అంతా చాలా బాగుంది. ఛానల్ చాలా informative channel. Whoever is maintaining this channel, like kudos to them. And దాంట్లో షార్ట్స్లో వెళ్తున్నప్పుడు ఇట్లా ఒకటి శాసనంది ఎట్లా క్లీన్ చేస్తారు అన్నది ఒక చిన్న షార్ట్ కనపడితే చూసినప్పుడు దీనిపైన ఉన్నది చదవడానికి ప్రయత్నించినాను. అందులో భాగంలో సరే మన ChatGPT ఏమైనా హెల్ప్ చేస్తుందా అని చూస్తే ఇలా వచ్చింది. ఆ పిక్చర్ని ఇట్లా ChatGPTలో పెట్టి దాని గురించి అడిగినప్పుడు ఇంత మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో మనకి ChatGPT వల్ల ఉన్న ఉపయోగాలలో ఇలాంటి ఉపయోగం కూడా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. నిజంగా భలే అనిపించింది. అంటే మన టెక్నాలజీ కానీ అండ్ మన పురావస్తు శాఖ అండ్ మన టెక్నాలజీ రెండు ఇది చేస్తే మనకి ఎంత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోగలుగుతాము మన పూర్వీకుల గురించి అన్నది చాలా అంటే చాలా మంచి అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇంత ఇన్ఫర్మేషన్ లైక్ జస్ట్ ఒక పిక్చర్ ChatGPTలో పెట్టి చూసినప్పుడు ఇవ్వడం మాత్రము like it's really like very impressive.